హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో బతుకమ్మ పండుగ మరియు దసరా పండుగ ఎప్పుడు జరుపుకోవాలో చూసేద్దామా మనం. అదేవిధంగా జమ్మి చెట్టుకు పూజ కూడా ఏ సమయంలో చేయాలో ఈ వీడియోలో పూర్తిగా చూసేద్దాం. వీడియో పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా. ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో బతుకమ్మ పండుగను మనం అక్టోబర్ రెండు బుధవారం అమావాస్య తిథితో ప్రారంభించుకొని అదేవిధంగా అక్టోబర్ పది గురువారము అష్టమి తిథి వరకు జరుపుకుంటాము. ఈ తొమ్మిది పది రోజుల పాటు తెలంగాణలోని ఆడపడుచులందరూ చిన్న పెద్ద తేడా లేకుండా ఈ బతుకమ్మ పండుగను ఎంతో సంతోషంగా జరుపుకుంటారు. దసరా పండుగ ఏ రోజో చూద్దాం. అక్టోబర్ పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు శనివారం దశమి తిథిలో దసరా పండుగను మనము జరుపుకుంటాము. అదే రోజు సాయంకాలం వేళ జమ్మి చెట్టుకి ఐదు నుంచి ఆరు గంటల సమయం మధ్యలో పూజిస్తాము. కొన్ని ప్రాంతాల్లో పాలపిట్టను చూడ్డానికి కూడా వెళ్తారు.